Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా అందరికీ హ్యాపీ సండే. లచ్చక్క టీవీలో వీడియో అయితే చూసిర్రు అని అనుకుంటున్నా. ఏంటి వాడు ఇంకా వీడియో పెట్టలేదు కదా అని ఆలోచిస్తున్నారా? వాడు ఇంకా వీడియో పెట్టలేడు, వాడు షార్ట్ వీడియో పెట్టిండు. భూమి బట్టి నాకు కొంచెం నవ్వి నవ్వి. ఎందుకురా కిట్టుగా షార్ట్ వీడియో కోసం కూడా గంతగానం ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు? షార్ట్ వీడియోకి అంత పెద్దగా డబ్బులు కూడా ఏం రావు కదరా, అంతగానం యాక్టింగ్ చేస్తున్నావు. లాస్ట్ చూసిరా లత కొట్టకుండా కానీ కొట్టినట్టు ఎట్లా యాక్టింగ్ చేస్తుండో. కొందరు అంటారు కదా పాపం వాడు ఏడ్చేది నిజమే కావచ్చు, వాడి ఏడుపు నిజమే అనిపిస్తుంది, కొంచెం అబ్జర్వ్ చేసి చూడండి, కొంచెం మంచి మనసు పెట్టి చూడండి అని అంటారు కదా. ఇప్పుడు మంచి మనసు పెట్టి చూడు, వాడు నిజంగా ఏడ్చిండా లేకపోతే యాక్టింగ్ చేస్తుండ? వీడియోలలో ఏడ్చినట్టు యాక్టింగ్ చేస్తే అదంతా నిజం అనిపిస్తుంది మీకు, కానీ అదంతా యాక్టింగే. చూసిర్రా వాళ్ళిద్దరు యాక్టింగ్ ఎట్లుందో. నాకైతే ఫుల్ నవ్వొచ్చింది. మనకి ఏం రోగం పుట్టింది వాడు ఇట్లాంటి వీడియోస్ చేస్తుండు. కిట్టిగాడు డబ్బుల కోసం ఏదైతే చేయకూడని పనులు ఉంటాయో అవన్నీ కూడా చేసి చూపిస్తాడనమాట. వాని ఛానల్ పని గంతే. వాడు ఏదైతే చేయొద్దు వీడు ఇట్లాంటి వీడియోలు చేస్తాడా, చేయలేక ఇట్లాంటి దొంగ వీడియోలు చేస్తాడు అని అనుకుంటే ఇంకేందో ఆ వీడియో కూడా చేయడానికి రెడీగా ఉన్నాడు. కనీసం వాడికి సిగ్గు లేకున్నా దానికన్నా సిగ్గు లేదా? నాకైతే తలకాయ ఖరాబ్ అయిపోతుంది వాళ్ళ వీడియోలు చూస్తే. మీరేమో అక్క వాని వీడియోలు చేయరని మీరు అంటారు, వాని వీడియోలు చేసే రకంగా ఏమన్నా ఉన్నాయా అసలు? వాళ్ళు ఊరు వాళ్ళు ఏం చేస్తారు? కనీసం ఒక్కసారైనా పోయి ఎవరన్నా ఒకరు పక్కింటోళ్ళన్నా పోయి అన్న కొంచెం మనకు బుద్ధి చెప్పురు. అట్లాంటి వీడియోస్ కూడా పెడుతుండు వాడు. వాడు ఏం మనిషి ఉన్నాడు? ఈ యూట్యూబ్ ఎందుకు యాక్సెప్ట్ చేస్తుంది ఏమో అట్లాంటి వాడిని. నాకైతే పిచ్చి కోపం వస్తుంది వాని వీడియోలు చూస్తే. సడన్గా షార్ట్ వీడియో చూసే వరకు బీపీ లేచిపోయింది. అర్రే ఏంది ఇది, వెతుక్కొని పోతుండే డైరెక్ట్ రూమ్లోకి ఎత్తుకొని పోతుండే, తీసుకొస్తుండే, పిల్లని తీసుకొస్తుండు. అంటే మన లాస్ట్ కంటే ఇంక మూడోసారికి ఇంకెవరు రారు కదా అని వీళ్ళిద్దరితోనే స్టాప్ చేసి మూడోసారికి వాడిని కొట్టిందన్నమాట. ఆ కొట్టేటప్పుడు కూడా వాడు ఎట్లా యాక్టింగ్ చేస్తుండు, వాడి యాక్టింగ్ చూసారు కదా. నిన్నటి వీడియోలో గమనించిర్రా, కిట్టిగాడు గడప పెట్టేటప్పుడు ఆ బ్రదర్ అంటాడు కదా పక్కన ఆయన మేస్త్రి యూట్యూబ్ గురించి ఏదో అడగగానే ఫోన్ మాట్లాడిండు, తర్వాత యూట్యూబ్ గురించి ఏదో అడగగానే వీడియోని స్కిప్ చేసిండు. అట్లా అన్నమాట. వీని దొంగ వీడియోలని వాళ్ళకు కూడా తెలుసు, కానీ మరి వాళ్ళకి ఏమని సమాధానం చెప్తాడు, ఎక్కువ డబ్బులు వస్తాయి అని చెప్తాడు లేకపోతే ఏమని చెప్తాడో, వాళ్ళు కూడా సైలెంట్ అయిపోయారు పాపం. ఎందుకు స్కిప్ చేసిండంటే అదంతా మనం వింటే మనకు ఇంకొక ఛాన్స్ ఉంటుంది కదా వాడి గురించి మాట్లాడడానికి అని వాడు ఆ వీడియోని అక్కడ స్కిప్ చేసిండు. ఇన్ని రోజులు చేసిన వీడియోలు దొంగ వీడియోలు అన్నీ ఒకలాగా, ఈ షార్ట్ వీడియో ఒకలాగా అయిపోయింది. వాళ్ళని వదిలేస్తే ఇంకెట్లాంటి వీడియోస్ అయినా పెట్టడానికి రెడీగా ఉంటారు. ఇంతమంది రిపోర్ట్స్ కొడుతున్నారు, ఇంతమంది అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు, వాడు మాత్రం లాస్ట్కి అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు అందరని ఇక సబ్స్క్రైబ్ చేయమని పెడుతుండ అనమాట. ఎవరు సబ్స్క్రైబ్ చేస్తారా నీ ఛానల్ని? దరిద్రపు కొట్టు మొక్కపోడ. అది ఏం టైటిల్ పెట్టినవరా? అట్లా టైటిల్ ఎవరన్నా పెడతారా? ముగోనికి సిగ్గు లేకపోయినా ఆడదానికన్నా సిగ్గు ఉండాలి. నీకైతే ఆయనకే సిగ్గు లేదా దరిద్రపు దాన? నువ్వేం మనిషి ఉన్నవే, నువ్వు నవ్వుతున్నావు, వానికి ఎంకరేజ్ చేస్తున్నావు. అట్లాంటి వీడియో ఎందుకు? ఇంకా వేరే వీడియో దొరకలేదా? వేస్ట్ ముఖం దానా? వేస్ట్ మొక్కపోడ ఇంతమంది తిడుతున్నారు, మరి ఇంకా నన్ను ఎంతమంది తిడతారు ఇట్లాంటి వీడియో చేస్తారని నీకు ఏం అనిపిస్తలేదా రా? మిమ్మల్ని ఏమని తింటున్నారా నాకైతే కొంచెం కూడా అర్థమైతలేదు. అయినా కానీ జనాలు నీ వీడియోలే చూస్తున్నారు, నిన్ను తిట్టడానికి మాత్రమే వీడియోలు చూస్తుర్రా. అయినా కానీ వ్యూస్ తగ్గినా కానీ సబ్స్క్రైబర్స్ తగ్గినా కానీ నీ బాడీలో అయితే కొంచెం కూడా చలనం అత్తలేదురా వేస్ట్ ముఖపడ. ఆ ఎక్స్ప్రెషన్స్ ఏందిరా, షార్ట్ వీడియో ఏందిరా, పిచ్చులు ఎత్తుందిరా, డిలీట్ చేయరని దండం పెడతా. వీడియో చూస్తే కంపరం వేస్తుంది, పిచ్చులు వేస్తుంది, కోపం వస్తుందిరా. మీ ఇద్దరు దగ్గర ఉంటే కొట్టాలనిపిస్తుంది.
అట్లాంటి వీడియో చేయడానికి కూడా ముందుకు వచ్చిరంటే ఇక మీరు ఎట్లాంటి వీడియో చేయడానికి ఇంకా రెడీగా ఉంటారు. అన్ననే చచ్చిపోయిండు అని చెప్పడానికి రెడీగా ఉన్నావు, లతనే చచ్చిపోయిందని చెప్పడానికి రెడీగా ఉన్నావు. టైటిల్స్ అట్లా పెట్టినావు ఇన్ని రోజులు. పాప పడుకున్నందుకే మా పాపిక లేదు, మా పాపకి ఇట్లా అవుతుంది అని అనుకోవడానికి అంత ఘోరంగా టైటిల్స్ పెట్టినావు. ఇంకా సెలవు అని పెట్టినావు, ఏంటి ఏంటియో పెట్టినావు. అట్లాంటివి ఇక నువ్వు ఈ వీడియో చేయడానికి కూడా ఏమైనా వస్తావని ఎట్లా నమ్ముతాం రా? పిల్లల్ని ఎత్తుకొని వస్తున్నావు, పోతున్నావు రూమ్లోకి పిల్లల్ని ఎత్తుకొని వస్తున్నావు, సిగ్గు అనిపిస్తలేదే? ముందు ముందు ఆ పిల్లల్ని మీరు ఎట్లా చదువుతారో ఏమో కానీ ఇప్పుడైతే వాళ్ళని నరకం చూపిస్తున్నారా మీరు. ముందు ముందు ఆ పిల్లలకి మీరు ఎంత మంచిగా చదువుతారో ఏం చేస్తారో తెలియదు కానీ ఇప్పుడైతే ఆ పిల్లల ఫ్యూచర్ని నాశనం చేస్తుర్రా మీరు. ఇట్లాంటి వీడియోలు చేసి సిగ్గు తీస్తున్నారు తప్పితే. అయినా కానీ నువ్వు మొన్న గంతమంది చుట్టాల దగ్గరికి పోయినావు కదా, ఎవరు అడగలేరా నేను ఇట్లాంటి వీడియోస్ ఎందుకు చేస్తున్నావు, గంతమంది తిడుతుర్రు, మాకు సిగ్గు అనిపిస్తుంది, మమ్మల్ని కూడా తిడుతుర్రు అని నిన్ను ఎవరు అడగలేరా? ఎవరు అడగరు. ఎందుకు అడుగుతారు? వాళ్ళకి 5 రూపాయలు 10 రూపాయలు పడేసినట్టున్నావు ఎప్పుడు అప్పుడో ఇప్పుడు, అందుకే వాళ్ళు కూడా సైలెంట్గా ఉంటారు. ఎవరిదో ఫంక్షన్ అయితే మాలతదే ఫంక్షన్ అన్నట్టుగా బిల్డప్ ఇచ్చినావు. ఇల్లు ఎప్పుడో కంప్లీట్ అయిందంట, మరి ఆ ఇంట్లో పోయి సావక ఇంకా అవే వీడియోలు ఇల్లు వీడియోలు ఇల్లు వీడియోలు పెడుతున్నావు. ఆ ఇల్లు పలగొట్టిర్రు, మరి ఇల్లు పని ఫస్ట్ నుంచి చేస్తున్నప్పుడు కంటిన్యూగా చేయొచ్చు కదా. నిన్ననే పగలగొట్టే వీడియో పెట్టినావు, ఇయ్యలనే దర్వాజా పెట్టే వీడియో పెట్టినావు. ఏ వీడియో ఎప్పుడు అవసరం వస్తే అవే వీడియోలు పెడుతున్న తప్పితే కంటిన్యూగా వీడియోస్ అయితే పెడతలేడు వాడు. వాని నమ్మకండి, వాని వీడియోస్ చూడకండి, వాని ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేయండి. అట్లా ఎవరైనా చేస్తారా? దరిద్రం ఒక్కప్పుడు అందరి పరువు తీయడానికి ఉన్నావు తప్పితే నీ వీడియోల వల్ల ఎవరికి యూజ్ లేదురా. నీకు నువ్వు డబ్బు సంపాదించుకుంటున్నావు, నీకు లేకపోతే సిగ్గు మందికి లేదనుకుంటున్నావారా? దానికి ఎట్లాగూ లేదు సిగ్గు, నీకు కూడా లేదు, మీ అన్నగానికి కూడా లేదు. ముందు ముందు ఆ పిల్లలు స్కూల్కి వెళ్ళేది ఉంది, వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంది. మీరు ఇట్లాంటి వీడియోస్ చేసి వాళ్ళ సిగ్గు తీస్తున్నారు, వాళ్ళ పరువు కూడా ఇప్పుడే తీసేస్తున్నారు. ఆ పిల్లలు అప్పటికే చూస్తున్నారు కదా, ఏం వీడియోలు రా ఇవి మమ్మల్ని చంపుతున్నారు అన్నట్టే చూస్తారు ఆ పిల్లలు. ఎట్లాంటి వీడియో వీడు చెయ్యడు అని అనుకున్నాం, అట్లాంటి వీడియో చేసి చూపించినావు. ఎందుకురా ఇట్లాంటి వీడియోలు చేస్తున్నావు? నీ సావు నువ్వు చావక మంచిగా వీడియోస్ చేసుకోవచ్చు, మంచిగా రెంట్కి ఇచ్చుకోవచ్చు, మంచిగా హ్యాపీగా ఉండొచ్చు, మంచి లైఫ్ని ఉత్తగా స్పాయిల్ చేసుకుంటున్నావేమరా ఇంతమంది తిడుతుర్రు. ఎందుకురా? మంచిగా వీడియోస్ చేస్తే మంచిగా వ్యూస్ వస్తాయి, మంచిగా హ్యాపీగా ఉండొచ్చు, మంచిగా ప్రమోషన్స్ వస్తాయి. నువ్వు ఇట్లాంటి దొంగ వీడియోలు చేస్తున్నావు కాబట్టి నీకు ప్రమోషన్ కూడా ఎవ్వడిస్తలేరురా. నీ ప్రమోషన్కి అందుకే ఎవ్వడిస్తలేరురా. నీకు తెలియదేమో, నేను చెప్తున్నా వినరా, ప్రమోషన్స్ చేస్తే మస్తు డబ్బులు వస్తాయిరా. నువ్వు మంచి వీడియోస్ చేసుకొని ప్రమోషన్ చేసుకో, కుకింగ్ వీడియోస్ చేసుకోరా. కుకింగ్ వీడియోస్ చేసుకున్నావు అనుకో మంచి పేరు వస్తుంది, మంచిగా డబ్బు వస్తాయి, వస్తువులు నీ దగ్గరికే వస్తాయిరా. ఎవరు తిట్టేటోళ్ళు ఉండరు, నిన్ను మాట అనేటోళ్ళు ఉండరు. నువ్వు ఇట్లాంటి దొంగ వీడియోలు చేయడం వల్ల ఊరు వాళ్ళు తిడతారు నిన్ను, ఇట్లా ఛానల్స్లో అందరు తిడతారు, వీడి అన్ని దొంగ వీడియోలు ఎవరు చూడకండి అని చెప్తారు. నీకే చెడ్డ పేరు, నీకే అట్లా యూజ్ ఏముండదురా. నువ్వు కొంచెం ఆలోచించి మంచిగా ప్రమోషన్స్ చేసుకొని మంచి వీడియోస్ చేసుకోరా. సిగ్గులేనోడా అట్లాంటి వీడియో కూడా పెట్టడానికి దిగజారినావంటే ఇంకెట్లాంటి వీడియో కూడా పెడతావురా నువ్వు. వ్యూస్ కోసం ఇంకేదైనా చేస్తావు. వానికి బయట రూపాయి పని లేదు, వాడు దొంగ వీడియోలు చేస్తుండు కాబట్టే వాడు 3 ఇళ్ళకు ఓనర్ అయిండు అంతే. మీరు కూడా నిన్న కామెంట్స్ పెట్టిండు కదా, అక్క వాడు దొంగ వీడియోలు చేసుకుంటేనే 3 ఇల్లులకు ఓనర్ అయినా అంటే కాడా మరి. ఇక దొంగ వీడియోలు చేసినాక అందరు చూస్తారు, అయ్యో నిజమే కావచ్చు నిజమే కావచ్చు అని అందరు చూసిన తర్వాత ఆ డబ్బులని వాడు ఏం చేస్తాడు? పీసినాశం ఒక పోడేనే. వాడు ఎప్పుడు ఏ ఇల్లు కొందాము ఏ ప్లాట్ కొందామని చూసిండు, ఇల్లులు కొన్నాడు, ప్లాట్లు కొన్నాడు, ఇంకా అట్లాంటి వీడియోస్ ఇక ఎవరు ఏమన్నా అనుకోని ఎవరితో నాకు సంబంధం లేదని వాడు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకొని మరి వీడియోస్ చేస్తుండు. ఫస్ట్ వన్ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంతా గొర్రెలు ఇంకెవ్వరు ఉండరేమో. ఇంకా వాడిని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా సబ్స్క్రిప్షన్లో ఉన్నారు అని అంటే వాళ్ళు నిజంగా గొర్రెలే. వాళ్ళంత గొర్రెలు ఇంకా ఈ భూమి మీద ఎవరు ఉండరేమో. అట్లాంటి వీడియో చేసిన దాన్ని కూడా లైక్స్ కొడుతుర్రు. ఈ గొర్రె లైక్స్ కొట్టడం వల్ల వాడేమో బాగా రెచ్చిపోయి అట్లాంటి వీడియోస్ పెడుతుండు. ఇంకేంది, జనాల వాని పరువు వాడు తీసుకోకుండా జనాల పరువు తీయడానికి కూడా వాడు ముందుకు వచ్చిండు. కొన్ని గొర్రెలకైతే ఎంత చెప్పినా అర్థం కాదు. అక్కడ లైక్స్ కొడితే ఇక్కడికి వచ్చి బ్యాడ్ కామెంట్స్ పెడతాయి. ఇక్కడికి వచ్చి బ్యాడ్ కామెంట్స్ ఎందుకు పెడతాయి అంటే వీళ్ళు కూడా వాని లాంటి దొంగలే, వీళ్ళ మైండ్ సెట్ కూడా అట్లాంటిది కాబట్టి వీళ్ళకి నచ్చుతాయి అట్లాంటి వీడియోస్. మనం అట్లాంటి వాళ్ళం కాదు కదా, మనం అట్లాంటి దొంగ వీడియోలు చేయం కదా. మనం చేసేటి ఏమో వ్లాగ్స్ అయ్యాయి, ప్రాంక్స్ అయ్యాయి, ఇట్లాంటి వీడియోస్ అయ్యాయి. ఒక వేస్ట్ గాడిద అంటుండు, నువ్వు కూడా దొంగ వీడియోలు చేసుకో, నీకు కూడా పైసలు వస్తాయి. నువ్వు దొంగ వీడియోలు చేస్తే నీకు సపోర్ట్ వస్తుంది. నువ్వు వ్లాగ్స్ చేస్తే నీకేం పైసలు వస్తాయి, నీ వీడియోస్ ఎవరు చూస్తాడు, నువ్వు ఎంత కష్టపడినా వీడియోస్కి వ్యూస్ రావు, నువ్వు కూడా దొంగ వీడియోలు చేసుకో అని అంటుండు వాడు. అరే దరిద్రపోడా, నేను దొంగ వీడియోలు ఏం చేయను రా, నాకు వచ్చిన వ్యూస్ అయ్యా, నాకు చేసిన కాడికాయే. 3 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా, ఎట్లనో ఒకలాగా అదే ఛానల్ రీచ్ అవుతుంది. కానీ ఈ దొంగ వీడియోలు చేసే అంత అవసరం మాకైతే అస్సలు లేదురా, మేము చెయ్యం రా. మన కిటికన్ లాంటి వాళ్ళం అనుకుంటున్నాం అలా కిటికన్ లేక వీడియోలు చేయడానికి అస్సలే చెయ్యం రా. అట్లా డబ్బు కష్టపడేటోళ్ళం అయితే ఎప్పుడో మందిని ముంచి బ్రతికేటోళ్ళం మేము. అట్లా మందిని ముంచి బ్రతికేటోళ్ళం కాదు, మమ్మల్ని ముంచి వేరేటోళ్ళు బతుకుతారు, అందుకే మేము ఇట్లుంటున్నాం రా. ముంచేటోళ్ళం కాదురా, కష్టపడి పని చేసుకొని కడుపు నిండా తినేటోళ్ళం, కంటి నిండా నిద్రపోయేటోళ్ళం. మేము కష్టపడేటోళ్ళమే కానీ ఒకరి సొమ్ము తినాలనుకోము, ఒకళ్ళు ముంచాలనుకోము, ఒక రూపాయి కోసం అస్సలు ఎదురు చూడము. మాకున్న దాంట్లోనే మేము వెళ్ళ తీసుకుంటాం, మాకున్న దాంట్లోనే తింటాము, లేకపోతే ఉపాసం ఉంటాం. కానీ మరీ మందితో తిట్టించుకొని డబ్బులు సంపాదించుకోవాలని నేనైతే అస్సలు అనుకోవట్లేదురా. నేను ఎట్లయినా వీడియోస్ వేసుకుంటాను, నేను వ్లాగ్స్ వేసుకుంటాను, నేను ప్రాంక్స్ వేసుకుంటాను. నచ్చితే జనాలు చూస్తారు, నచ్చకపోతే స్కిప్ చేస్తారు. నువ్వేదో నాకు సజెషన్ ఇస్తున్నావు దొంగ వీడియోలు చేయి నేను సపోర్ట్ చేస్తాను, నీ సపోర్ట్ నాకు అవసరం లేదు. మెయిన్గా నీలాంటోని సపోర్ట్ నాకు అవసరమే లేదురా. నీలాంటోడు సపోర్ట్ చేసినా ఒకటి, సపోర్ట్ చేయకుండా ఒకటి. దొంగ వీడియోలు చేసి ఆ నెల యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తేనే మేము తినేటట్టు ఏం లేము. మా ఆయన డ్యూటీ చేస్తాడు, దానికి తగ్గట్టుగా మేము తినగలుగుతాం, ఉంటే తింటాం, లేకపోతే ఉపవాసం ఉంటాం. కానీ మేము అట్లా దొంగ వీడియోలు ఏం చేయం రా. అట్లా ఎంతమందిని నమ్మించి వీడియోలు చూపించగలుగుతాం రా? అట్లా ఎన్ని సంవత్సరాలు చూపిస్తాం? తర్వాత అందరికి ఇట్లా ఇప్పుడు వాడిని ఎట్లా తిడుతారు అట్లా మమ్మల్ని తిడతారు. మేము అట్లా తిట్టిపించాలనుకోవట్లేదు, మేము అట్లా చెడ్డ పేరు తెప్పించుకోవాలనుకోవట్లేదు. మేము మంచిగా ఉండాలనుకుంటున్నాం, మంచిగానే వీడియోస్ చేసుకోవాలనుకుంటున్నాం, కానీ యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలనుకుంటున్నాం. కానీ ఇట్లా దొంగ వీడియోలు చేసే డబ్బులు రావాలి, ఇప్పుడే డబ్బులు రావాలని మాకు అంత ఆశ కూడా ఏం లేదురా. మేము చేసేలాగా చేసుకుంటూ పోతాం, వస్తే వస్తే లేకపోతే లేదు. ఇలాంటి దొంగోడు నా ఛానల్కి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదురా. మంచి వాళ్ళు ఎప్పుడు మంచి వాళ్ళకి సపోర్ట్ చేస్తూనే ఉంటారు, వాళ్ళ సపోర్ట్ ఎప్పటికీ నాకు అట్లానే ఉంటుంది. నువ్వు ఒక్కడివి, నువ్వు దొంగోడివి ఒక్కడివి, నువ్వు సపోర్ట్ చేస్తా నేను సపోర్ట్ చేస్తున్నా అని మాత్రం నువ్వు నాకు కామెంట్ పెట్టకరా, వేస్ట్ ఫెలో. నువ్వు ఇంకోసారి కామెంట్ పెడితే మాత్రం నేను ఇక్కడ నీ పేరుతో సహా వీడియోలో మెన్షన్ చేస్తాను.